Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel.
యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తో పిఆర్సి అమలు చేయాలి. ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పిఆర్సీలో యాభై ఒకటి శాతం ఫిట్మెంట్ను అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ విజ్ఞప్తి చేసింది. తెలంగాణ రెండో వేతన సవరణ కమిషన్ రిపోర్ట్ను త్వరితగతిన తెప్పించుకొని రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తో పిఆర్సీ అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ టీఆర్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కటకం రమేష్, ప్రధాన కార్యదర్శి మారెడ్డి అంజిరెడ్డిలు ప్రభుత్వాన్ని కోరారు. హైదరాబాద్లోని రంగారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో ఆదివారం జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో వారు మాట్లాడారు. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావలసిన వేతన సవరణ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి అమలుకు నోచుకోలేకపోవడం శోచనీయమన్నారు. జూన్ తొమ్మిదిన హైదరాబాద్లో నిర్వహించే టీజీఈ జేఏసీ మహాధర్నాకు అందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.